Hi friends, welcome to Property Promotion TV. Property Promotion TV సబ్స్క్రైబర్కు channel తరపున నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఫ్రెండ్స్, మనం చూసినటువంటి ఈ ల్యాండ్ మొత్తం 550 ఎకరాలు ఈ ల్యాండ్ సేల్కు ఉంది. ఈ ల్యాండ్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఎన్టీఆర్ జిల్లా మైలవరం మండలంలో ఉండి ఉంది. మొత్తం ఒకే కాంపాక్ట్ ల్యాండ్ కలిగినటువంటి ఈ ల్యాండ్ చాలా క్లియర్ టైటిల్ కలిగిన ప్రాపర్టీగా ఉంది. పూర్తి వివరాలకు వెళ్లే ముందు ఈ వీడియో చూస్తున్న మీరు ఇంకనూ సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉండి ఉన్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ నొక్కండి. ఆ విధంగా సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి ఈ ల్యాండ్స్ యొక్క అమ్మకాలు కొనుగోలు విషయంలో మా ఛానల్ తరపున పూర్తి సహకారం ఉంటుంది. ఇక ఈ ల్యాండ్ విషయానికి వస్తే మొత్తం 550 ఎకరాలు ఒకే కాంపాక్ట్ ల్యాండ్. ఫ్రెండ్స్, మీరు ఏదైనా వ్యవసాయ భూమిని అమ్మదలిచినట్లయితే వెంటనే మాకు తెలియపరచండి. అదేవిధంగా మీరు అనుకున్న ప్రాంతంలో, మీరు అనుకున్న ధరలో, మీరు అనుకున్న ఎక్స్టెంట్లో మంచి ల్యాండ్ కావాలంటే వెంటనే మాకు తెలియపరచండి. ఇక ఈ ల్యాండ్ విషయానికి వస్తే ఈ ల్యాండ్ రెవెన్యూ రికార్డ్స్ ప్రకారం అంతా క్లియర్గా ఉంది. ఏ విధమైన గవర్నమెంట్ ల్యాండ్ దీంట్లో లేకుండా క్లియర్గా ఉంది. అదేవిధంగా రిజిస్ట్రేషన్ రికార్డ్స్ అన్నీ కూడా క్లియర్గా ఉన్నాయి. ఏ విధమైన ప్రొహిబిటెడ్ ప్రాపర్టీ అనగా నిషేధించబడినటువంటి వ్యవసాయ భూముల జాబితాలో లేకుండా ఈ ల్యాండ్ క్లియర్గా ఉంది. ఈ విధంగా ఉన్నటువంటి ఈ ల్యాండ్ అమ్ముతున్నారు. ధర విషయానికి వస్తే మీరు వాట్సాప్ ద్వారా మమ్మల్ని సంప్రదించగలరు. ఫ్రెండ్స్, వీడియోను లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్.